మీ అహలు ఇంద్రధనుస్సులా ఉంటే మీరు సరదాగా గడపడానికి సిద్ధంగా ఉన్న పిల్లలే. ఒకానొకప్పుడు బింకి అనే కుందేలు, చాంది అనే ఉడుత్, ట్వీట్ అనే చిన్న పక్షి అనే ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఒక రోజు వారు అడవిలో మెరిసే ఒక తాళం చెవిని కనుగొన్నారు. ఇది ఏం తెరుస్తుందో అని బింకి ఆశ్చర్యపోయారు. వారు ఒక దారిని అనుసరించారు. వెంటనే చిన్న తలుపు ఉన్న పెద్ద పురాతన చెట్టును చూశారు. చాంది తాళం చెవిని లోపలికి వేసింది. తలుపు ఆగి తెరుచుకుంది. లోపల మాట్లాడే చెట్లు, మిఠాయి పర్వతాలు, చాక్లెట్తో చేసిన నది ఉన్న మాయా ప్రపంచం ఉంది. హబ్బా అని ట్వీట్ అంది. మనం అన్వేషించుదాం. వారు రుచికరమైన పిండి వంటలు మరియు మాయా అంబ్యాప్ను ఇచ్చిన స్నేహపూర్వక మంత్రగత్తెలను కలుసుకున్నారు. అంబ్యాప్ వారిని మెరిసే రత్నాలతో నిండిన నిధి పెట్టె వద్దకు తీసుకెళ్ళింది. బింకి, చాంది మరియు ట్విట్ వారు ప్రత్యేకమైన దాన్ని కనుగొన్నారని తెలుసుకున్నారు. కళ్ళు నిజమయ్యే ప్రదేశం. వారు సరదాగా గడపాలనుకున్నప్పుడల్లా తమ రహస్య ప్రదేశాన్ని సందర్శించాలని వాగ్దానం చేసుకున్నారు. అలా ఆ ముగ్గురు స్నేహితులు తదుపరి సాహసానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటూ ఎప్పటికీ సంతోషంగా జీవించారు. ముగిసింది.